నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హాయ్ సిరు, ఎక్కడికి వచ్చా? రాజమండ్రికి వచ్చారా? ఎక్కడ ఈ ప్లేస్? గోదావరి. ఏది చూపించు. ఏంటి ఎర్ర గోదావరి వచ్చేసిందా? ఈ హీరో ఎవరో ఎలా ఆలోచిస్తున్నాడు? మీ మాయా? నీతో
ఏమున్నాడు బాబు.
నీతో మీ మాయ ఎప్పుడు ఉంటాడనుకుంటే ఎప్పుడు ఉంటాడా? ఆహా, ఇతను ఎవరు? కొత్త హీరోనా?
ఏమున్నాడే ఆ హైట్ చూడు, లైట్ హౌస్ లాగా
అంటున్నాడా? ప్రభాస్ ఫ్యాన్సా? మీ లవరా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆహా, ఇద్దరు ఒకే కలర్ లో ఉన్నారే, చాలా తెల్లగా ఉన్నారు. మరి పెళ్ళి ఎప్పుడు? పెళ్ళికి మమ్మల్ని పిలుస్తావా?
అయిపోయింది ఆల్రెడీ.
హైటు వెయిట్ అంతా సరిపోయింది, మీ ఇద్దరికి హైట్ సరిపోయింది. మీ లవర్ నీ భుజాలు కడుతుంది ఇప్పుడే. రాజమండ్రి వచ్చావైతే బాగానే ఎంజాయ్ చేస్తున్నావు.
వైజాగ్ సముద్రం.
ఇది వైజాగ్ సముద్రం కాదు, రాజమండ్రి గోదావరి.
ఇది బొమ్మాయి వరద.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇది బొమ్మాయిల వరద అంటుంది.
ఇంకా ఉంది చూడాలి.
ఇంకా ఉన్నాయి చూడాలా? మరి ఎప్పుడు చూపిస్తావా? ఇప్పుడు చూపిస్తావా? Let's go. చిరు ఎక్కడికి వచ్చావు? డీమార్ట్కి వచ్చావా? అటు వెళ్తావు ఎక్కడికి? ఇటేనా వెళ్ళేది? పద. మీ లవర్ నీకు తోడుగా బాగానే ఉంటుంది పదా. కమ్ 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 అన్నాడా? ఏం కొంటున్నావు సిరు? షాప్ అంతా కొనేస్తావు నేను చూస్తున్నాను. ఇప్పుడు పేస్ట్ తీసుకుంటావా? ఏం పేస్ట్ వాడుతున్నావు నువ్వు? అవునా, బాగుంది. పదా ఎద్దరికి. చిరు అయితే సోప్స్ చూస్తున్నాడు. వాడికి ఏం సబ్బు నచ్చుతుందో వాడు చూసుకుంటున్నాడు. ఇవన్నీ కొత్త కొత్త మోడల్ సబ్బులు ఇవి.
కిస్మిస్. చిరు షాపింగ్ మొత్తం ఈరోజు డీమార్ట్ మొత్తం కొనేస్తాడు ఈరోజు. ఇటు తీసుకురా చిరు. అటు నీ లవర్ అక్కడ ఉంటే ఇక్కడ దోసుకొస్తావేంటి? ఏంటిది? అట్టే క్వాలిటీ ఏంటి? ఏంటిది? ఎంతంట?
బయట నుంచి తెచ్చుకోవాలి.
ఆహా, తీసుకురండి ఒకటి మరి, తీసుకుంటదిగా. చిరు రావే, అక్కడ నుంచున్నా. జీడిపప్పు కావాలా చిరు? తీసుకుంటున్నావా? కేజీ ప్యాకెటా? నువ్వు బాగా రిచ్ అనుకుంటే కేజీ ప్యాకెట్ తీసుకుంటున్నా. రేట్ ఎంత?
600.
తక్కువ పడుతుందా? 50 అంటే ఆఫ్. ఏంటది? జియో చేసి షాపింగ్ అయిపోయింది సిరు,
అవును.
ఎక్కేస్తున్నావు బండి.
సరే.
ఆహా,
rajamandery డీమార్ట్ కాడికి వచ్చాం.
రాజమండ్రి డీమార్ట్ కాడికి వచ్చారా?
ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
జనాలు సంస్కారం చేయండి.
సంస్కారం.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఛానల్ని సంస్కారం చేయండి.
చెప్పు, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి.
Okay okay okay. ఇప్పుడు ఇంటికి గోయింగా? ఓకే, జాగ్రత్త మరి. బాయ్. ఓకే.